Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. ప్లీజ్ అందరైతే కొంచెం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నా మిస్ కాకుండా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుంది, అందుకోసం లైక్ చేయమని అడుగుతున్నాను. ఈ రోజు అయితే sunday, sunday స్పెషల్ మా ఇంట్లో అయితే ఎప్పుడు చికెనే ఉంటుంది. సో ఈ రోజు కూడా చికెనే. ఇంకొకటి స్పెషల్ ఏంటంటే నాకు కొంచెం టైం ఉంది, ఇప్పుడైతే పూరి చేద్దాం అనుకుంటున్నా. మా ఇషిక అప్ప చేయమని అడుగుతుంది. సో ఇప్పుడైతే మేము పూరి చేద్దామని అనుకుంటున్నా. మీ ఇంట్లో sunday స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మండే రోజు మార్నింగ్ టెన్ థర్టీకి అట్లా అప్లోడ్ చేస్తాను. సో ఓకేనా? అందరైతే మిస్ కాకుండా వీడియోస్ అయితే అన్నీ ఫాలో చేయండి. షార్ట్ వీడియోస్ చూడండి. డైలీ ఎయిట్ థర్టీకి లైవ్ ఉంటుంది, మిస్ కాకుండా లైవ్ కూడా రండి, ఓకేనా? సో ఇప్పుడైతే నేను చపాతీ అయితే చేయబోతున్నాను. ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. ఇంకా అశోక్ కూడా ఇప్పుడే వచ్చిండు. ఇక మేమైతే పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. మార్నింగ్ నుండి వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇంకా మార్నింగ్ నుంచి ఏం తీయలేని. ఇషిక నేను ఇద్దరమే ఉంటాం కాబట్టి. మా ఇషికకి వాళ్ళ డాడీ రోజుకొకటి ఏదో ఒకటి కొనుక్కొస్తాడు. ఈరోజు ఏం కొనుక్కొచ్చిండు అడుగుదాం. హాయ్ చెప్పు అందరికి, ఏం తెచ్చిండు డాడీ ఈరోజు?
పప్ప తెచ్చిండు.
బాబ్బా తెచ్చిండా? తింటావా నువ్వు బాబ్బా? పెడతావా నాకు? ఇస్తావా? ఇస్తావా?
దిశ.
కొమ్మతోడు రెమ్మలు కట్టుకు వచ్చిన తోకతో మరువను నిన్నే ఓ రాజా. మా ఇషిక చూడుర్రి మంచిగా డ్యాన్స్ చేస్తుంది మా పాట పాటకి. మొన్న మేము చేసినాం కదా షార్ట్ వీడియో, ఇంకా అప్పుడు కొంచెం నేర్చుకుంది, ఇక మళ్ళీ అట్లనే చేస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పూరి చేయడం అయితే అయిపోయింది. చేయడం అయిపోయిందంటే రొట్టెలాగా చేయడం అయిపోయింది. ఇంకా ఛాయ్ అవుతుంది, ఇంకొక పక్క అన్నం కూడా అయింది. ఛాయ్ అవుతుంది, ఇంకొక పక్క అన్నం అయింది. సరే నేను పూరి చేసిన రొట్టెలు చేసిన ఎంత అంగడి ఉంటుంది ఇప్పుడు మీకు చూపిస్తా. ఆ అంగడి మళ్ళీ నా వల్ల అయింది అనుకునేరు, మహిషిక వల్ల అయింది. మహిషిక ప్రశాంతంగా పోయి ఫోన్ చూసుకుంటుంది. ఇప్పుడు నేను చపాతీ చేస్తే మా ఇల్లు ఎంత అంగడి అవుతుంది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. గిట్లుంటుంది అన్నమాట నేను చపాతీ చేస్తే. అందుకే నేను ఎక్కువ ఏం పని చెయ్యను. చేసిందంటే ఇంత అంగడి అవుతుంది, కొంచెం పనికి ఇంత అంగడి చేయాల్సి వస్తుంది. మహిషిక చూడు ఏం చేస్తున్నా సుశీరా. నూనె అయితే పోసిన, ఇక చూద్దాం. పూరి ఒక్కొక్కటి తీసుకుంటూ అందులో వేయాలి కదా. అయ్యో ఇంకా నూనె కాగలేదు, ఇంకా నూనె కాగలేదు. కాగిన తర్వాత మంచిగా వేస్తూ చూపిస్తాను మీకు, సరేనా? కాగింది కాగింది మంచిగా కాగింది. అదిగోండి పొంగుతుంది పూరి. ఇగో ఫ్రెండ్స్ పూరీలు చేసిన అయితే అయిపోయింది. ఇక అశోక్ అయితే చికెన్ చేయడం స్టార్ట్ చేసిండు. కూరగాయలు కోస్తు ఆనియన్ కోస్తుండు.
స్టార్ట్ చేసిండు ఆల్రెడీ. ఇక నేనైతే పూరీలు చేసేసిన పూరీలు చేసేసిన. మైషికి ఏమో ఈరోజు మార్నింగ్ నుండి పడుకోలేదు, ఇప్పుడు నిద్రకు వచ్చింది. హాయ్ పా, ఇక నిద్రకు వచ్చింది మైషికని. ఇప్పుడు అశోక్ వంట చేసే లోపు ఇప్పుడు లైవ్ ఉంటుంది కదా ఎయిట్ థర్టీకి, ఇప్పుడైతే కరెక్ట్ సెవెన్ అవుతుంది. ఇంకా అశోక్ వంట చేసే లోపు నేనైతే బెడ్షీట్లు వేస్తా, ఒకసారి మళ్ళీ ఒకసారి ఇల్లు ఊడిచి బెడ్షీట్లు వేసి ఈషిక పడుకుంటా అంటే పడుకోబెడతా, పడుకోనంటే ఇక అన్నం తింటప్పుడు మాతో పాటు తింటుంది. తిన్న తర్వాత ఇక నేనైతే లైవ్ స్టార్ట్ చేసుకుంటా. కరెక్ట్ మేమైతే ఎయిట్కి మిస్ కాకుండా తింటాం, ఇక మాకు అట్లా అలవాటు అయిపోయింది. సో ఇక బయట అయితే వర్షం పడేటట్టుంది, ఇప్పటిదాకా మొగులైంది ఫుల్గా, పడ్డది అయింది. ఏ పల్లె పల్లె వర్షం అయితే ఏం పల్లె. సుశీరా చల్లగా వస్తుంది బయట కూర్చుంటే. సో ఇప్పుడైతే పూరీలు అయిపోయినాయి, అన్నం అయిపోయింది కాబట్టి ఇక అశోక్ చికెన్ చేస్తాడు. మా అశోక్ అయితే చికెన్ చేస్తుండు. చూపిస్తా చూపిస్తా, ఫ్రై చేస్తాడు. ఫ్రైయా పులుసేనా?
పులుసు కాదు, ఫ్రై కాదు, మీడియం.
పులుసు కాదు ఫ్రై కాదు మీడియం అంట. మేము అట్లనే అనుకుంటాం ఫ్రెండ్స్. కర్రీ గుమగుమలాడుతుంది. ఆయనకి ఏడ పడతలే. అయిందా చికెన్? కాలే ఇంకా మా చికెన్ కాలే, ఉడుకుతుంది ఇంకా ఇప్పుడే. ఇంకా కారం వేయలేడు. దామమ్మ పాపం చూస్తాండు. ఏం చేసుడు ఫ్రెండ్స్, ఇక బ్లాగు బ్లాగ్ అంటే గిట్టనే ఉంటుంది నైట్ బ్లాగ్. My chicken ఏమో ఏడుస్తుంది తొందరగానే. తర్వాత పూరీలు చేసినా కదా ఎట్లుంది నీ ఫీలింగ్
ఎట్లా లేదు,
చెప్పు?
ఎట్లా లేదంటే
పూరీలు చేసినా కదా బాగా రోజుల తర్వాత పూరీలను మిస్ అయినావా?
మిస్ అయినా.
ఇలా చేసినా మరి తింటావా ఇడిచి పెడతావా? అవి గట్టిగా ఉన్నాయో మెత్తగా ఉన్నాయో? అద్దు బబ్బా, మళ్ళా లైవ్ పెట్టేటప్పుడు ఏం తింటుంది?
ఆమ్ తినవా? ఆమ్ తినవా?
ఆమె తినవా మళ్ళా?
పోతాయి పోతాయి.
పోతే పోతే మమ్మ అద్దు లైవ్ పెట్టేటప్పుడు
లవ్ లవ్లో తినువు.
లవ్లా గచ్చుడు మమ్మ ఒకసారి నువ్వు. అయ్యా అయ్యో అయ్యయ్యో,
ఓకే, తర్వాత తర్వాత తర్వాత
ఇటు కనిపి
దేవు బిడ్డ పని ఉన్నది. కారం వేసేస్తా.
కారం వేసేస్తాడంట. ఇక ఆడుకో నువ్వు ఏడవకు. ఎప్పుడు డాడీ వంట చేస్తా అంటే డాడీ డాడీ అంటుంది. ఈ పిల్లలతో గింతే కోపం వస్తుంది. నేను గింత మంచిగా చూసుకుంటా, ఒక్కొక్కసారి కోపడతా కానీ గింత మంచిగా చూసుకుంటా. ఊరికే డాడీ డాడీ అంటది మా ఇషిక, అందుకే కోపం వస్తుంది మా ఇషిక. ఎక్కడికి ఎక్కడికి పోదాం? బయటికా? మాటలు రావా? సైగలు చేస్తున్నావు. చికెన్లో కారం వేస్తుండు డాడీ.
ఏ మమ్మ బియ్యం ముట్టకు. ఎక్కడికి? షాప్ కొట్ట. అమ్మో అయిందా కూర? జర వేస్తావా కొత్తిమీరలు?
కొత్తిమీరలా? కొత్తిమీర ఆక
అదే పౌడరు
పౌడర్ లేదుగా.
అది ఉంది కదా, కాల్చేయచ్చు అద్దా. ఇక మొత్తానికైతే చికెన్ అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇక మేమైతే తింటాం, టైం అయింది. చూస్తూ కోపమా కోపమా మంచిగా చూస్తున్నావా? ఎట్లా చూస్తాడో అర్థం కాదు. ఫోన్ చూసుకుంటూ వంట చేస్తాడు. అటు ఫోన్ ఫోన్ చూస్తాడు, ఇటు కర్రీ కర్రీ చేస్తాడు. ఊకే అడుగుడు అవుతుంది, కమ్మగా స్మెల్ వస్తుంది. అందుకే ఊకే అడుగుతున్నా. ఎక్కువ మేము మసాలాలు వాడం ఫ్రెండ్స్. అంటే నాన్ వెజ్లో మసాలాలు ఉండాలంటారు కానీ మేము ఎక్కువ మసాలాలు వాడం, తక్కువ, బాగా తక్కువ. ఎందుకంటే చిన్నపిల్లలకి మసాలాలు పెట్టొద్దు, అట్లానే మనం కూడా ఎక్కువ తినద్దు. ఇక చికెన్ వండుకున్నప్పుడల్లా మసాలాలు రెండు రెండు మూడు మూడు స్పూన్లు వేసుకుంటే కథమే, అవుట్ ఉండం ఈ భూమి మీద. అందుకని మేము మసాలాలు బాగా తక్కువ వాడతాం, ఎందుకంటే చిన్నపిల్ల ఉంది కాబట్టి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత కొత్తిమీర ఆకేసి దింపేస్తాడు. ఇక మేము తింటాం. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. తిన్నారా మీరందరూ?
జరుగు.
కూర్చోమమ్మ మంచిగా. ఇగో ఇలా పూరీలే చికెన్. కూర్చోమమ్మ మంచిగా కూర్చో, మంచిగా కూర్చో. ఓకే
ఇత్త ఇత్త కూర ఎత్త ఫస్ట్ పట్టుకరే.
పట్ పట్టుకర తెస్తావు. ఇగో ఇంగో మాదైతే తినడం అయితే అయిపోయింది. ఇప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ ఫైవ్ అవుతుంది. లైవ్ టైం కూడా అయింది, ఎయిట్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఆల్రెడీ ఫైవ్ మినిట్స్ ఎక్కువనే అయింది కాబట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ తీసుకొని ఇంకా కెమెరా సెట్ చేసుకొని పెట్టుకుంటా. ఇక కెమెరా సెట్ చేసుకొని పెట్టుకొని ఇక లైవ్ అయితే స్టార్ట్ చేస్తా ఎయిట్ ఫార్టీకి. పూరీలు మెత్తగా కాలేవు, ఇక అట్లనే. చికెన్ అయితే సూపర్ కుదిరింది.
ఫోన్ రా, ఫోన్ రా.
పూరీలు ఓకే సూపర్ అంట.
సూపర్.
పూరీలు బాగా గట్టిగానే ఫ్రెండ్స్, కర్ర కిర్ర అంటున్నాయి, గారప్పలు ఎక్కైనాయి.
అది తీసుకెళ్ళి.
ఇక అందుకనే అన్నం తిన్నాం, పూరీలన్నీ వదిలిపెట్టినాం.
అదే
వీళ్ళిద్దరు అయితే పడుకోవడానికి వెళ్తున్నారు.
ఇక నేనైతే ముందుగానే అక్కడ వంట అవుతున్నప్పుడే ఇట్లా పక్కేసి రెడీగా చేస్తాను. అందరేం లైవ్లో పాపను పడుకోబెట్టు ఫస్ట్, అలా చూసుకోపో ఇలా చూసుకోపో అంటారు కదా. ఇట్లా ఇషికనైతే ఫస్ట్ బెడ్షీట్లు వేసి అన్నీ రెడీ చేసి ఇషికకు తినేటి అన్నీ ఇస్తా. కాకపోతే ఆమె ఆడుకోకుండా ఇక నా దగ్గరికి లైవ్కి వస్తుంది అనమాట. వాళ్ళిద్దరైతే ఇప్పుడు లోపల ఉండి మంచిగా పడుకుంటారు, ఇక ఫోన్లు చూస్తారు, పడుకుంటారు, ఇద్దరు ఆడతారు. ఇక నేనైతే హాల్లో కూర్చుండి లైవ్ అయితే పెడతా అన్నమాట.
చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే పెట్టాను. ఈ చిన్న వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye అందరికీ.